ఖుషీనగరంలో చాలా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వచ్చి వరద వస్తుంది. ఆ వరదలో ఒక బాలుడు కొట్టుకుపోతాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు బాధతో ఏడుస్తారు. అప్పుడే ఒక కుందేలు వచ్చి ఈ పిల్లాన్ని రక్షిస్తుంది. బాబు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు కుందేలు తనతో పాటు ఆ పిల్లాన్ని తీసుకొని వెళ్తుంది. ఆ పిల్లాన్ని మంచి హాయిగా వెచ్చగా చూస్తుంది. బాబు వాళ్ళ అమ్మా నాన్నలు ప్రతి దేవుడికి వేడుకుంటారు తమ బాబు ఎక్కడున్నాడో అని. అప్పుడే కుందేలు బాబుని తీసుకొని ఆ గ్రామంలోకి వచ్చేస్తుంది. ఆ బాబు శబ్దం విన్న తర్వాత వాళ్ళ అమ్మా నాన్నలు ఉరుకుతూ వచ్చి ఆ బాబుని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బాబుని హత్తుకొని హాయిగా చూసుకుంటారు. అప్పుడు ఆ కుందేలును గ్రామ ప్రజలందరూ మెచ్చుకుంటారు.